ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాల శుభములండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దేవుడు ప్రతిరోజు మనకు ఒక వాగ్దానంనిచ్చి మనల్ని ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న ఈ విధానమును బట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ కూడా మరి ఈ వాక్యాలను చూస్తూ ప్రతిరోజు కూడా ప్రార్థనలో పాల్గొంటూ ముందుకెళ్తున్న విధానాన్ని బట్టి కూడా దేవునికి మొదట స్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను. అంతేకాదండి, మీరందరూ ప్రతిరోజు వాగ్దానం చేస్తూ ప్రార్థన చేసుకుంటున్నారు. మరి దేవునిలో దగ్గరికి కావడానికి దేవుడు ఎంతో కృప చూపిస్తున్నాడని కూడా నేను నమ్ముతున్నా. మీ అందరికి ఒక రిక్వెస్ట్, మీరు చూసి మేలు పొందుకుంటున్నారు కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకు అది చేరుతుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది. దయతో లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, మరి దేవుడు ఈరోజు మనతో చేస్తున్నటువంటి వాగ్దానాన్ని చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుతురని వారితో చెప్పాను. మరి ఇక్కడ ఈ వాగ్దానం చూసినట్టయితే షరతుతో కూడినటువంటి వాగ్దానం ఇది. అంటే మనం ఆయనను అడిగితే సరిపోదు, మనం నమ్మాలి. ఎప్పుడైతే మనము ఈ ఆయనని ఏ విషయం గురించి ప్రార్థన చేస్తున్నామో, ఏమి కావాలి, ఏమి పొందుకోవాలని నువ్వు అడుగుతున్నామో ఆ విషయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని నమ్మాలట. ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు మనం అవన్నీ పొందుకుంటామంట. అందుకే దేవుడు అంటాడు కదా, నువ్వు నమ్మినట్టయితే దేవుని మహిమను చూస్తావు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎవరమైతే మనం నమ్ముతామో దేవుని మహిమను చూడగలుగుతాం అన్నమాట. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు నమ్మినట్టయితే దేవుని మహిమను చూస్తామని. నమ్మినట్టయితే మనము ఏవైతే అడుగుతున్నామో అవి పొందుకుంటామంట. చాలాసార్లు దేవుణ్ణి మనం చాలా ప్రార్థన చేస్తాం కానీ పొందుకోలేకపోతాం. కారణం ఏంటంటే ఎక్కడో అవిశ్వాసం, ఎక్కడో మరి ఇది జరుగుతుందో జరగదో అన్నటువంటి అపనమ్మకం. దాన్ని బట్టి మనం చాలాసార్లు దేవుని మహిమను చూడలేకపోతాం. ఇక్కడ ఈ సందర్భంలో దేవుడు పైన వచనంలో చూసినట్టయితే ఒక మాట అంటాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నట్టయితే మీరు ఈ కొండను వెళ్ళి నదిలో పడమంటే పడిపోతుంది అని చెప్తాడు అనమాట దేవుడు. మరి ఆవగింజంత అంటే చిన్నది, ఆవగింజ చాలా చిన్నది అది, కానీ చాలా పరిపూర్ణమైంది. మరి పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మనకి సహాయం చేస్తాడు. అయితే ముఖ్యంగా ఒకసారి ఇలాగే ఒక సండే స్కూల్లో ఒక మేడం చెప్పిందంట ఏమనంటే, అయ్యా మీ ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను ఎత్తి పడమంటే పడిపోతుందని చెప్పి మీరు అలా ప్రార్థన చేయాలని చెప్పినప్పుడు ఒక ఒక వాడ ఒక చిన్న వీధిలో ఒక ఐదారుగురు పిల్లలు ఉండేవాళ్ళంట. వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళు. అయితే వాళ్ళకి వాళ్ళ ముందు ఇంటి ముందు పెద్ద కొండ ఉందంట. అక్కడ వాళ్ళ గల్లీ ముందు ఒక పెద్ద కొండ ఉంది. అయితే ఆ కొండ ఉంటే వాళ్ళు ఏం చేసిందంటే, అరే మనం ఆడుకోవడానికి జాగా లేదు, ఈ కొండ లేకపోతే బాగుంటుండే, మనం అందరం ఈడ చక్కగా ఆడుకునే వాళ్ళమని అనుకున్నారట. అనుకుని అరే మనకి సండే స్కూల్లో టీచర్ చెప్పింది కదా, మనం ప్రార్థన చేద్దామని ఆ కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిండట పిల్లలు. ప్రార్థన చేసిండ్రు, వచ్చేసిండ్రు. కానీ రోజు వెళ్ళి చేస్తూ ఉన్నారంట. అంత లోపల ఏమైందంటే ఒక ఇంజనీర్ వాళ్ళు వచ్చిందంట. వచ్చి అది కొలవడం అది చూసినంటే ఇక్కడ ఏమో జరుగుతుంది అనుకున్నారంట వీళ్ళు. అప్పుడు ఏమైందంటే ఆ కొండని అక్కడ నుంచి వాళ్ళు తీసేసి అక్కడ ఒక పెద్ద ఫ్యాక్టరీ నిర్మాణం చేద్దాం అనేసి వాళ్ళు అనుకున్నారనమాట. అనుకున్నాక ఇక అదంతా కొండంతా తొలగించేసిండ్రు, అయిపోయింది. కడదాము అనే సమయానికి వాళ్ళకది ప్లేసు కలిసి రాదనో లేకపోతే వాళ్ళకి వాస్తు సరిగా లేదనో ఏదో ఒక అంశానికి ఆ ప్లేస్ను వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. నిజంగా చిన్న బిడ్డలు చేసినటువంటి ప్రార్థనని దేవుడు ఆలకించి అక్కడ ఆ కొండంతా వెళ్ళిపోయేంత వరకు దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసిండు. మళ్ళీ త ఇప్పుడు చూస్తే అక్కడ ఏం కట్టబడలేదు, చక్కగా అది గ్రౌండ్ అయిపోయింది పిల్లలు ఆడుకోవడానికి. నిజంగా ఎంత అద్భుతకరమైన విషయం అండి. మరి దేవునిని మనం ఏది అడిగినా ఏది వెదికినా దేవుని విషయంలో తప్పకుండా మనం పొందుకుంటాం. మరి మనం పొంది ఉన్నామని నమ్మమంటున్నారు దేవుడు. మీరు ఏదైతే దేవుణ్ణి ప్రార్థన చేస్తూ అడుగుతున్నారో అవన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహించినాడని నమ్మండి. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ సమయంను బట్టి నీకు స్తోత్రంలో ప్రభా. నువ్వు నమ్మదగిన దేవుడవు, ఆశ్చర్యకరుడవయ్యా. ఏదైతే మేము నీ సన్నిధిని అడుగుతామో అది పొంది ఉన్నామని నమ్ము అంటున్నావు నైనా, నీకు స్తోత్రం ప్రభా. అయ్యా, మా అడుగు వాటికంటే నువ్వు ఊహించు వాటికంటే నువ్వు అత్యధికంగా అనుగ్రహించగలిగిన దేవుడవు కనుక దేవా మాకు విశ్వాసమును దయచేయండి. మేము పొంది ఉన్నామని నమ్ముటకు సహాయంను దయచేయండి. అవి మాకు దొరుకుతాయి కనుక ప్రభా అట్టి కృప చేత మాకు మమ్మల్ని ఆవరించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. మా మా యొక్క వ్యూవర్స్ అందరూ కూడా ప్రభా ప్రతి మేలును పొందుకుంటకై నువ్వు దయచూపమని ప్రార్థిస్తూ అయ్యా మా సబ్స్క్రైబర్స్ని వ్యూవర్స్ అందరినీ దీవించమని, మా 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 తోటి వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఈ కొద్ది ప్రార్థన ఏసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.